నాగేంద్ర తత్వం శివుని సర్పరూపంలోని ఆధ్యాత్మిక రహస్యం. సృష్టి అంతా ఒకే శక్తి తరంగం. ఆ శక్తి కదిలితే జీవం, నిలిస్తే సమాధి. ఆ శక్తిని సర్పరూపంలో చూపిస్తారు మన శాస్త్రాలు. దాని పేరు నాగం. నాగం అనేది భయానికి సూచిక కాదు, అది మనలో నిద్రిస్తున్న ఆత్మశక్తి. ఆ శక్తిని నియంత్రించగలిగిన వాడే నాగేంద్రుడు. అతనే మహాదేవుడు, పరమశివుడు. శివుని మెడలో ఉండే పాము భయానికి కాదు, ఆయన శక్తి మీద ఆధిపత్యానికి సూచన. ఆ సర్పం ఎప్పుడూ చలించదు, శాంతంగా ఉంటుంది. ఎందుకంటే శివుడు ఆ శక్తిని సంపూర్ణంగా నియంత్రించగలిగాడు. పాము కదలిక అంటే మనలోని KundaliniShakti. అది నిద్రలో ఉండే మనిషి సాధారణుడు, జాగృతమైతే యోగి అవుతాడు. శివుడు యోగేశ్వరుడు. ఎందుకంటే ఆయన ఆ కుండలిని పూర్తిగా చైతన్యంలో లయింపజేశాడు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ అని స్తోత్రాల్లో పాడే శివుడు అంటే నాగాలను హారంగా ధరించిన త్రినేత్రుడు. ఇది కేవలం అలంకారం కాదు, ఆయన తత్వానికి ప్రతీక. నాగం కదిలే శక్తి, శివుడు ఆ శక్తికి స్థిరత్వం. రెండూ కలిసినప్పుడు సమతౌల్యం ఏర్పడుతుంది. అది మనలోని యోగం. సముద్ర మథనంలో విషం పుట్టినప్పుడు అన్ని దేవతలు భయపడ్డారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగాడు. అది ఆయన గొంతులో నిలిచిపోయి నీలకంఠుడు అయ్యాడు. ఇది ఒక కథ మాత్రమే కాదు నేస్తమా, తత్వబోధ. విషం అంటే అజ్ఞానం. దానిని నియంత్రించి శాంతిలో ముంచగలిగిన వాడే నాగేంద్రుడు. శివుని మెడలోని సర్పం అజ్ఞానం కాదు, అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చిన రూపం. అదే నాగేంద్ర తత్వం. శివుని నుదుటిపై తృతీయ నేత్రం, గొంతులో విషం, మెడలో నాగం. ఈ మూడు ఒకే తత్వానికి సూచనలు. మనలో ఉన్న శక్తి, మనలో ఉన్న అజ్ఞానం, మనలో ఉన్న జ్ఞానం అన్నీ ఒకే మూలం నుండి పుడతాయి. మనలోని సర్పశక్తి మూలాధారంలో నిద్రిస్తున్న దేవి. ఆమె పైకి ఎగసి సహస్రారంలో లయమైతే మానవుడు దేవుడవుతాడు. ఆ యాత్రలో భయం ఉండదు, శాంతి మాత్రమే ఉంటుంది. అదే శివుని మార్గం, నాగేంద్రుని దారి. NagendraTatvam మనకు చెబుతుంది, భయం అనేది కేవలం అజ్ఞానపు నీడ. ఆ నీడను జ్ఞాన జ్యోతితో తొలగించగలిగితే మనలోని సర్పం జ్ఞాన స్వరూపం అవుతుంది. శివుడు నాగేంద్రుడు ఎందుకంటే ఆయన ఆ శక్తిని, విషాన్ని, అజ్ఞానాన్ని అన్నింటినీ ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. ఆ తత్వాన్ని మనం గ్రహించినప్పుడు మనమే నాగేంద్రులు అవుతాం. భయానికి కాదు, అవగాహనకు.